హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే please like and share and subscribe my channel. Friends, Bhimavaram రిచ్వాడానికి మెట్టవాటానికి సంబంధించినటువంటి ఒక నలభై టాప్ క్వాలిటీ కోడి పిల్లల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, మొత్తం నలభై ఉన్నట్టుగా చెప్పారు. దీనిలో ఒక తొమ్మిది పెట్టెలు మాత్రం రెండు నుంచి మూడు సార్లు గుడ్లు పెట్టిన పెట్టెలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇవన్నీ డబుల్ బాడీ మంచి క్వాలిటీలో పెట్టెలు. అలాగే దాంతోపాటు ఒక పది కన్నె పెట్టెలు ఉన్నట్టుగా చెప్పారు. పిల్లలు వచ్చేసి మూడు నుంచి ఐదు నెలల వయసు గల పిల్లలు వచ్చేసి మొత్తం ఇరవై ఇరవై ఉన్నాయని చెప్పారు. దానిలో మూడు మాత్రం పుంజు పిల్లలుగా చెప్పడం జరిగింది. మిగతా పదిహేడు మాత్రం పెట్ట పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. ఇవన్నీ టాప్ క్వాలిటీకి సంబంధించినవి. క్వాలిటీలు మాత్రం టూ టాప్ క్వాలిటీలు, సన్న మొహాలు సన్నకాళ్ళు, క్వాలిటీలు బాగుంటాయి. గతంలో మనం కూడా బ్రదర్ దగ్గర ఒక రెండు మూడు సార్లు కోళ్ళను తీసుకోవడం జరిగింది. మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఉంటారు బ్రదర్. అలాగే వీటి అడ్రస్ వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా చింతకాని మండలం పందెలపల్లి గ్రామంగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇవి బల్క్లో బ్రదర్ మొత్తం నలభై శాల్తీలు కలిపి ఎనభై వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలనని చెప్పారు. వీటికి ఎటువంటి రవాణా సౌకర్యం లేదు. బ్రదర్ దగ్గరికి వెళ్ళి చూసి క్వాలిటీ నచ్చితేనే తీసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.